నూతన విద్యా సంవత్సరం ప్రారంభం బుధవారం రోజు కావాల్సి ఉండగా దానిని గురువారానికి వాయిదా వేసినట్లు ప్రకటించారు అధికారులు. పూర్తి వివరాలు ఇలా. ఈ ఏడాది పాఠశాలలు ఒకరోజు ఆలస్యంగా తెరుచుకోనున్నాయి. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ నెల 12న పాఠశాలలు పునఃప్రారంభం కావాల్సి ఉండగా వాయిదా పడ్డాయి. అదే తేదీన నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు బుధవారం సెలవు ప్రకటించినట్టు తెలిసింది. దీంతో గురువారం పాఠశాలలు తెరుచుకోనున్నాయి.
రేపే కదా సార్, రేపు 12వ తారీఖు రేపు లాస్ట్
రాత్రి 10 అయింది, మొత్తం అన్ని సెట్ చేసి అన్ని చేసి పెట్టాలి.
చూద్దామా సార్ అయితే?
ఏ వాన చల్లిచ్చే నేను వచ్చింది. మళ్ళీ వాన ఎక్కువైతే
వాన పడిందంటే మళ్ళీ పోలేము, చేయలేము.
ఈరోజు
కరెక్ట్.